మరి ధన్యవాదాలు ఇప్పటివరకు చెప్పిన వారందరికీ. మరొక సెక్టర్ ఉందా మేడం గారు? రండమ్మా.
ఈ జ్ఞానజ్యోతి కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు. నాతోటి అంగన్వాడీ వర్కర్స్ అందరికీ నా ధన్యవాదాలు. ఈ ట్రైనింగ్ గురించి ఆల్రెడీ ఇంతకుముందు అందరూ చెప్పారు. సార్ల గురించి, ఈ ఉద్దేశం ఏంటి, నూతన విధానం ఏంటి అవన్నీ. దాంతోపాటు మన పిల్లల్ని నమోదు పెంచుకుని, ఆ నమోదు పెంచుకుని మనం వేరే సెపరేట్గా అంగన్వాడీ అంటే సెపరేట్గా ఉండేవారు, మన దగ్గర పిల్లలు ఉండేవారు. వాళ్ళు మళ్ళీ మన దగ్గరే బాగా చదివేస్తున్నారు కదా అని కాన్వెంట్లో ఇంకా బాగా చదువుతారనే ఉద్దేశంతో పేరెంట్స్ ఎంత చెప్పినా కానీ నలుగురు పిల్లలు ఎలిమెంటరీ స్కూల్కి వెళ్తే ఒక 8 మంది పిల్లలు కాన్వెంట్లో వేసే స్థితిలో వచ్చారు. కానీ అలా చేయకుండా మేము ఇక్కడి నుంచి ట్రైనింగ్ ద్వారా మా పిల్లలు నమోదు ఎక్కువనే ఉన్నారు. ఇంకా వాళ్ళ ఆ నమోదుని ఇప్పుడు నాకు 8 మంది ఎలిమెంటరీ స్కూల్కి వెళ్తారండి. ఆ కాన్వెంట్కి వెళ్లకుండా ఆ 8 మందిని కూడా మనం ఎలిమెంటరీ స్కూల్లోనే జాయిన్ అయ్యేలాగా చూస్తామని తెలియజేస్తాం. Thank you.
Thank you అమ్మా. ఇంకెవరైనా మాట్లాడతారా? ఇంకెవరైనా మాట్లాడతారంటే సమయం ఇస్తామండి. మరి మీలో నేను ఫస్ట్ స్టార్టింగ్లో ఏమనుకున్నానంటే పెద్దగా ఏమి అంత కోఆపరేషన్గా ఉంటారా ఉండరా అని అనిపించింది నాకు. కానీ ఆట పాటల్లో కానీ ప్రతి విషయంలో కానీ మిమ్మల్ని చూస్తే మీరు కూడా ఒక చిన్నపిల్లలాగా భలే అసలు వయసుతో నిమిత్తం లేకుండా సార్ చాలా చక్కగా అసలు అభినయ గేయాలు కానీ అభినయ గీతాలు కానీ మరి సూపర్వైజర్స్ కూడా నేనే ఆశ్చర్యపోయాను. వారితో పాటు వాళ్ళు నేర్పుతూ వీళ్ళు నేర్పించడం, వీళ్ళు నేర్చుకోవడం. నిన్న అక్కడ కబడ్డీ ఆడటం కానీ లేకపోతే మరి త్రోబాల్, స్పీడ్ వాక్ అండి, స్పీడ్ వాక్ కానీ అసలు మీలో ఉత్సాహం అనేది చాలా చాలా అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేమైతే. మా టీచర్స్ అంటున్నారు మన పిల్లలు ఇంత బాగా ఆడరేమో అండి, ఎక్కడ పడిపోతారని భయంగా ఉంది. ఆల్రెడీ ఒకరు పడిపోయారంట, మరి జాగ్రత్త అమ్మా. మరి చాలా చక్కగా ఈ 6 రోజుల ట్రైనింగ్ మరి సంతృప్తికరంగా నేర్చుకున్నారని మేము భావిస్తున్నాము. మరి దీన్ని సద్వినియోగం చేయాలని కూడా కోరుకుంటున్నాము. మరి ప్రతి ఒక్కరు ఒక్కొక్క నిమిషం మాట్లాడాక మన సార్ చివరిలో ఎక్కువ సందేశం, అమూల్యమైన సందేశం మరి మన అందరికీ ఇస్తారు. అలాగే వీళ్ళు చాలా కోరుకున్నారు సార్, మేము పిల్లల్ని గ్యాదర్ చేస్తున్నాము కానీ కొంచెం అక్షరాలు నేర్పించేటప్పటికి మా దగ్గర ఉండట్లేదు. మరి ఏదైనా చేసి ఆ పిల్లల్ని అలా కాన్వెంట్కి వెళ్ళిపోకుండా ఉండేలాగా చేస్తే బాగుంటుంది. పేరెంట్స్ అయితే మా మాట అసలు కేర్ చేయట్లేదు, ఖాతరు చేయట్లేదు అనేసి చెప్పడం జరిగిందండి నిన్న ఇన్వాల్వ్మెంట్లోను. మరి అవన్నీ మీకు చెప్పుకోవాలని అనుకున్నారు కానీ సార్. మరి సూపర్వైజర్స్ కూడా చెప్తామనేసి అంటున్నారు సార్. అలాగే మనం ఇన్ని ఇచ్చినా కూడా వాళ్ళు అక్కడికే తీసుకెళ్ళిపోయి ఇక్కడ నేర్పించిన తర్వాత అక్కడ ఇంకా బాగా చదివేస్తారని అనుకుంటున్నారు. కాబట్టి అది తగ్గితే బాగుంటుందనే ఉద్దేశంలో ఉన్నారు. ఇంకా పథకాల గురించి వాటి గురించి కూడా మాట్లాడటం జరిగిందండి. అది మరి సూపర్వైజర్స్ వివరిస్తారని అనుకుంటున్నాను. మరి నాతోటి సహాయ ఎంఈఓ గారు నందం గారిని తమ యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నానండి.
మరి ఇప్పటి వరకు 6 రోజులు జ్ఞానజ్యోతి శిక్షణ కార్యక్రమానికి కోర్స్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నటువంటి ఎంఈఓ హెలెనా మేడం గారికి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంపీడీఓ గారికి, అదేవిధంగా మరి ఈ వెన్యూ ఇచ్చినటువంటి వెన్యూ కోఆర్డినేటర్ మరి ఈ పాఠశాల జిహెచ్ఎం ప్రసాద్ గారికి, మరి ఈ కార్యక్రమానికి డిఆర్పీలుగా వ్యవహరిస్తున్నటువంటి సూపర్వైజర్స్ మా టీచర్స్కి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి అంగన్వాడీ టీచర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి చక్కగా 6 రోజుల కార్యక్రమాన్ని, ట్రైనింగ్ కార్యక్రమాన్ని మీరందరూ సక్సెస్ఫుల్గా మరి అన్ని విషయాలు మీరు నేర్చుకున్నారని భావిస్తున్నాను. ఎందుచేతనంటే ప్రతిరోజు జరిగే కార్యక్రమాలు చూస్తున్నాం, చక్కగా ప్రతిరోజు జరిగే యాక్టివిటీస్లో మీరు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం అన్నది జరుగుతూ వస్తుంది. మరి అదేవిధంగా ఇప్పుడు మాట్లాడిన సందర్భంలో కూడా మీ అందరికీ స్టార్టింగ్లో ఒక సూచన చేయడం జరిగింది. ఏంటంటే మరి అంగన్వాడీ విద్యార్థుల యొక్క సంఖ్యను పెంచండి, పెంచినట్లయితే మీకు ఇప్పుడు అన్ని కోలోకేటెడ్ అంగన్వాడీస్ చాలా తక్కువ సంఖ్యలో ఉన్నాయి. ప్రభుత్వం కూడా ఏంటంటే ప్రతి ప్రైమరీకి మరి అంగన్వాడీని అటాచ్ చేయడం జరుగుతుందని చెప్తున్నారు. మీకు అక్కడ ఖచ్చితంగా అంటే అక్కడ రూమ్ ఇచ్చి, అదేవిధంగా కరెంట్ ఫెసిలిటీ ఇచ్చి, అన్ని ఫెసిలిటీస్ మీకు కల్పించి, అండ్ మీది ఏ విధంగా బయట ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా అక్కడ నిర్వర్తించుకునేటట్టు ప్రభుత్వం చూస్తుంది. అంటే మీకు హెల్ప్ఫుల్గా పక్కనే ప్రైమరీ పాఠశాలకు సంబంధించిన టీచర్ ఉంటారు. అంటే ఒకరికొకరు సహకరించుకుంటూ అక్కడ విద్యార్థుల్ని మంచి స్థాయికి తీసుకురావడానికి మంచి అవకాశం కలుగుతుంది. మరి అదేవిధంగా మనకి ఇది ఫౌండేషన్ స్కూల్లో PP1, PP2 ఉంటాయి. అదేవిధంగా అంగన్వాడీస్ అటాచ్మెంట్, అదేవిధంగా బేసిక్ ప్రైమరీ, మోడల్ ప్రైమరీలో 1 to 5th క్లాస్తో పాటు PP1, PP2 anganwadis ఉంటాయని ఆల్రెడీ మనం స్టార్టింగ్లో మనకి మీకు చెప్పడం జరిగింది. మీ అందరూ మరి ఎప్పటి వరకు నేర్చుకున్న విషయాలు మరి మీరు మీ ఫీడ్బ్యాక్ చెప్తున్నప్పుడు చెప్పారు. ఖచ్చితంగా మేము మరి విద్యార్థుల సంఖ్యను పెంచుకోవడంతో పాటు మరి ఆ విద్యార్థుల్ని ఖచ్చితంగా మరి మన ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ అయ్యే విధంగా మీరు కృషి చేస్తారని, మరి జాయిన్ చేసే విధంగా చేస్తారని మాటిచ్చారు. మరి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ప్రభుత్వ పాఠశాలలు మరి బలోపేతమైనట్లయితే అదేవిధంగా అంగన్వాడీలు కూడా బలోపేతం అవుతాయి. మరి తద్వారా భవిష్యత్తులో మరి ప్రభుత్వం నుండి అనేక అవకాశాలు, మీకు మంచి అవకాశాలు కూడా ప్రభుత్వం కల్పించే అవకాశం ఉంటుంది. అందుచేత మీ అంగన్వాడీలను బలోపేతం చేయండి. తద్వారా మన ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలని బలోపేతం చేయమని మిమ్మల్ని కోరుతూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you అమ్మా.
Thank you sir. మరి చివరికి మన గోల్ ఏంటంటే మీరు అభివృద్ధి అదే పిల్లల్ని ఎన్రోల్మెంట్ పెంచాలి, తద్వారా మన పాఠశాలన్నీ మనం బలోపేతం చేసుకోవాలి. మన యొక్క ఎడ్యుకేషన్ సిస్టంలో మన పాఠశాలని మరుగున పడిపోకుండా మరి మంచి విద్యను అందించాలి అని చెప్పేసి మన యొక్క లక్ష్యం. కాబట్టి ఆ లక్ష్యం దిశగా అందరూ అడుగులు వేద్దాం, అందరం కలిసికట్టుగా. మరి తదుపరి మాట్లాడాల్సిందిగా మరి వెన్యూ డే కోఆర్డినేటర్ గారు, ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ప్రసాద్ గారండి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Thank you madam గారు. మరి ఈనాటి సభకి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన ఎంపీడీఓ గారికి, సభ అధ్యక్షురాలు ఎంఈఓ కోన హెలీనా మేడం గారికి, ఎంఈఓ టు నందన్ గారికి, అలాగే ఐసిడిఎస్ సూపర్వైజర్లకి, మా డిఆర్పీలకి అందరికీ నమస్కారాలండి. అలాగే సభకి పంచాయత్ సెక్రటరీ గారు వచ్చారు, వారికి కూడా నమస్కారాలు. అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా నా నమస్కారాలు. మరి ఆ రోజులు శిక్షణా కార్యక్రమానికి మా స్కూల్ ఎన్నుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే మీరు అందరూ ఎక్కడెక్కడో మారుమూల మండలంలో చివరి చివరి ఉన్నారు. గన్నవరం హై స్కూల్కి వచ్చి ఒక వారం రోజులు ఇక్కడ ఉన్నారంటే నాకు నిజంగా మా ఇంటికి వచ్చినంత ఆనందంగా ఉంది. నేను ఏ విధంగా చేయాలనేది చెప్పాను. మేడం గారు చెప్పినప్పుడు నేను కళ్యాణ్ మేడం గారు మా వంట వాళ్ళ చేత నేను మంచి వంట వండి పెడతాను నేను అని చెప్పారు. మళ్ళీ ఎండిఓ గారు ఏమన్నారంటే మళ్ళీ మిడ్ డే మీల్స్ పెట్టేసినట్టు అనుకుంటారని బాబు వీళ్ళు, కాబట్టి వంట వాళ్ళు బయట నుంచి తెప్పిద్దాం అన్నారు. లేకపోతే మంచి వంట వాళ్ళు పెట్టాం, పెళ్ళిళ్ళు వంట చేసి అతన్ని పెట్టి మంచి వంటలు చేద్దాం అని ముందు నేను నిర్ణయించుకున్నాను. కానీ మా ఎండిఓ గారు మా డిఈఓ గారు ఏమన్నారంటే మళ్ళీ మిడ్ డే మీల్స్ పెట్టేశారని అపవాదం వస్తుంది, అలా వద్దు, స్కూల్ మీల్స్ పెట్టొద్దు, మీరు బయట నుంచి తెప్పించి ఎంత ఖర్చు అయినా పర్లేదు, మంచి భోజనం పెట్టండి అన్నారు. ఓకే, ఆ విధంగా రెడీ అయ్యామండి. తర్వాత ఇంకా మేడం గారు ఏం చేయమంటారని కూడా అడిగామండి. మొదటి రోజు మీకు స్వీట్ పడలేదు, స్వీట్ పెడితే బాగుంటుంది, పచ్చడి పడలేదు, పచ్చడి పెడితే బాగుంటుంది అని కూడా సజెషన్ తీసుకుని ఆ రెండు పెట్టించాం. అలాగే తర్వాత ఎగ్స్ వేయాలని సంకల్పించామండి. ఎగ్స్ ఎలా వేయాలి, ఉడకబెట్టిన తర్వాత నూనెలో మరిగించి మసాలా వేసి పెట్టాలని చెప్పేసి తీర్మానించుకున్నామండి. అంటే మా ఇంటికి వచ్చిన అతిథుల్లాగే మిమ్మల్ని భావించాలని నేను ముందుగా అనుకున్నాను నేను. ఓకే, ఆ విధంగా మీ అందరికీ thanks చెప్పుకున్నాను అండి. అలాగే మీరు మగవాళ్ళకి ఏంటంటే ఆడవాళ్ళకి కొంచెం తేడా ఉంటుందండి. మగవాళ్ళకి చాలా పరిధి ఉంటుంది, మేము మా డ్యూటీ సక్రమంగా చేయలేకపోవచ్చు. కానీ లేడీస్ అయితే మాత్రం మీ డ్యూటీ మీరు 100% కాదు 200% పర్ఫెక్ట్గా చేస్తారు. ఇప్పుడు చూడండి, మా ఎంఈఓ గారు హెలీనా మేడం గారు ఉన్నారండి. ఆవిడ 2 మండలాలకి ఎంఈఓ చేశారు, పర్ఫెక్ట్. మా జిల్లాలో ఏ మాస్టర్ మీద ఈగ వాళ్ళలేదు. ఎందుకు అనుకున్నారు? ఆవిడ అంత కంకణం కట్టుకున్నారు. అలా లేడీస్ తలుచుకుంటే ఏమైనా చేయగలరు. అలాగే మీరు కూడా మీరు తలుచుకున్నారనుకోండి, మీ గ్రామంలో ఫస్ట్ పేరెంట్స్కి ఎవరు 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 మాట వింటారు? మీ మాట వింటారు. ఎందుకంటే ఏ తల్లికైనా ఆడి పిల్లడు ఆడికి అపురూపం కదండి. ఆ అపురూపమైన బిడ్డకి మీకు అప్పచెప్తున్నారు. ఆ బిడ్డని మీరు జాగ్రత్తగా తీసుకెళ్ళి మంచి మాటలు చెప్పి శుభ్రమైన భోజనం పెట్టి మళ్ళీ వాళ్ళ ఇంటికాడ అప్పచెప్పాలి. దీంట్లో ఏ పొరపాటు వచ్చినా సరే అండి మీ మీద చాలా చర్యలు తీసుకుంటారు. ఎందుకంటే బిడ్డ అపురూపం అక్కడ. కాబట్టి ఆ అపురూపమైన బిడ్డని మీరు సాగుతున్నారు కాబట్టి మీకు ఇలాంటి ట్రైనింగ్లు చాలా వస్తాయి. అలాగే మీ మీద ఆధారపడి చాలా ఉంటాయండి. మీరు తలుచుకోవాలా కానండి, ఏ పనైనా చేయగలరు. సపోజ్ అంటే అన్ని గొప్పలు కాదండి, నేను ఒక ఎలిమెంటరీ స్కూల్ టీచర్గా చేసేవాడిని అండి. నేను వెళ్ళినప్పుడు ఆ స్కూల్లో మ్యాథ్స్ని కూడా వేశారు, ఆ గ్రామస్తులందరూ కలిసి టీచర్ కూడా వేశారు. సరే, ఆ స్కూల్ ఎవరు కోరుకోలేదు. మా ఎంఈఓ గారు నన్ను కేకేసి, ప్రసాద్ నువ్వు ఆ స్కూల్కి వెళ్ళరా బాబు, నువ్వు ఆ ఊరైనా బాగుపడుతుంది అని చెప్తే ఆ ఊరికి పంపించి, ఎందుకు సార్ ఆ ఊర్లో గొడవలు సార్ అని అంటే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఏం చేశాను తెలుసా అండి, ఎవరు పిల్లల్ని పంపించరు. నేను అందరింటికి తిరిగి పిల్లలకి కేకేసుకొచ్చి స్కూల్లో కూర్చోబెట్టుకునేవాడిని. అక్కడ 10th class పోయిన వాళ్ళని, ఇంటర్మీడియట్ పోయిన వాళ్ళని కూడా సాయంత్రం కూడా ట్యూషన్ చెప్పేవాడిని. ఆ పిల్లలు పేదవాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చి చొక్కాలకండి బటన్స్ వేసేవాడిని కూడా. అలాగే ఆ ఊర్లోనండి ఎవరికైనా లోన్లు కావాలనుకోండి, ఎండిఓ ఆఫీస్కి ఎంఆర్ఓ ఆఫీస్కి తిరిగి లోన్లు ఇప్పించేవాడిని. చూడండి, మాస్టర్ బాధ్యత అది కాదు, కానీ అదనంగా చేసామా లేదా, మనం తలుచుకుంటే ఏమైనా చేయగలం. అప్పుడండి ఆ స్కూల్లో చాలా మంది డ్రాప్ అవుట్ అయిపోయేవారు, 5వ తర్వాత ఆగిపోయేవారు. నేను ఏం చేశాను తెలుసా అంటే, 5వ పాస్ అయిన 60 మంది ఉన్నారనుకోండి, 60 మందిని లైన్లో నిలబెట్టుకెళ్ళి ఆ కడిలే స్కూల్లో జాయిన్ చేసేవాడిని. కడిలే స్కూల్కి వెళ్ళాలంటే అండి ఆ మాస్టర్ ఆయన 100 రూపాయలు డబ్బు తీసుకునేవాడు, డొనేషన్ అనేవాడు. డొనేషన్ 100 రూపాయలు కట్టలేక పిల్లలందరినీ బరిమానితులు చేసేవాడు. నేను ఆయన దగ్గర తీసుకెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు డొనేషన్ అట్టా వీల్లేదు, పిల్లల్ని నేను తీసుకొచ్చాను, ముందు జాయిన్ చేసుకో, తర్వాత అంటే వాళ్ళు ఒక నెల 2 నెలలు పోయిన తర్వాత ఫీజు కడతారు అని చెప్పి 60 మందిని జాయిన్ చేసుకోండి. వాళ్ళు హెడ్ మాస్టర్ కొంచెం గింజుకునేవాడు అండి, కాదు నేను కలెక్టర్ దగ్గరికి వెళ్తాను. చూసారు, వాళ్ళందరూ ఇవాళండి ఇవాళ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు, డాక్టర్లు అయ్యారు. ఒక అతను మనకి విజయవాడ నరసాపురం రైలు డ్రైవర్ కూడా ఒక అతను ఏమండి. ఇలాంటి వాళ్ళందరూ మీరు తలుచుకుంటే ఏమన్నా చేయగలరు. ఏమండి, నా బాధ్యత ఇంతవరకునే, నా పరిధి ఇంతవరకునే అంటే మీరు మంచి టీచర్లు కాదు, మీరు పరిధి దాటి అని చెప్పాలి.
అర్థమైందండి? మీ పరిధి దాటి అని చెప్పాలి. అలాగా మీరు మీరు మీ మాట తల్లిదండ్రులు అంటారు కాబట్టి అమ్మ అంగన్వాడీ పంపించి మీ పిల్లలకి మంచి పలుకులు వస్తాయి, సమాజంలో కలుస్తాడు వాడు, సాంఘికరణ జరుగుతుంది, సోషల్ మూవ్మెంట్ వస్తుంది వాడికి అని చెప్పి అంగన్వాడికి తీసుకురావాలి. వారికి అక్కడ స్కూల్లో ఉండే టీచర్లు మీరు చెప్పడమే కాదు, అటు పక్కన మీకు ఒక ఇద్దరు టీచర్లు ఇస్తున్నారండి, ఐదు టీచర్లు ఇస్తున్నారు. ఆ ఇద్దరు టీచర్ల దగ్గర కూడా వాళ్ళకి వెళ్ళి రేమ్స్ అని అవి అని అని యాక్షన్ సాంగ్స్ అని అవి ఇవి అని చెప్పారనుకోండి, మ్యాజిక్లు అవి చేశారనుకోండి, వాళ్ళు ఇంకా మీ స్కూల్ ఇంకో స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళరు. ఇప్పుడు చూడండి, మాకు 3, 4, 5 తరగతులు ఉన్నారండి. మేము అడుగుతున్నాం, యారా మీకు ఈ స్కూల్ బాగుందా, ఎలిమెంటరీ స్కూల్ బాగుందంటే మేము చచ్చినా సరే ఎలిమెంటరీ స్కూల్కి వెళ్ళమంటారు అంటున్నారు. ఎందుకంటే ఈ స్కూలు మేము అంతలాగా వాళ్ళని చాలా ప్రేమిస్తాం.
ఈ రెండు తీసి ఉన్నాయి చూడు, తీసేసి.
నేను మా 3 తరగతి 4 తరగతి పిల్లలకండి ప్రతిరోజు ఐస్ క్రీమ్ కొని పెడతాను, నేను చాక్లెట్లు కొని పెడతాను. వాళ్ళు నా దగ్గర మిగతా టీచర్ల దగ్గరికి వెళ్ళకుండా నా దగ్గరికి వచ్చేస్తాను, హెచ్ఎం సార్ హెచ్ఎం సార్ అని వచ్చేస్తాను అంటాను. వచ్చేసి వస్తే నేను ఖచ్చితంగా వాళ్ళందరినీ ఎంత నాకు మహా అయితే 100 రూపాయలు అయితే సరిపోద్ది, 100 రూపాయలు రోజుకి 100 రూపాయలు ఖర్చు పెట్టాము అందరికి ఐస్ క్రీమ్లు వచ్చేస్తాయి, లేకపోతే 5 స్టార్ చాక్లెట్లు వచ్చేస్తాయి, 5 రూపాయల చాక్లెట్లు వచ్చేస్తాయి. అది హ్యాపీగా వద్దు ఇంటికి వెళ్ళేవారు. ఆ రోజంతా చెప్పుకుంటారు. నా తల్లిదండ్రులు ఫోన్ చేసి, మాస్టర్ మీరు మా పిల్లలకి ఈరోజు ఐస్ క్రీమ్ కొని పెట్టారటండి, ఈ మ్యాజిక్ చెప్పారటండి, మీకు 100 ఏళ్ళు ఆయుష్ మాస్టర్, మా పిల్లడు వచ్చిన దగ్గర నుంచి మీ గురించే మాట్లాడుకుంటారు మాస్టర్. అలాగ మీరు తల్లిదండ్రులు హృదయాల్లో ఉండిపోవాలి. ఓకే అండి, మీకు వచ్చిన పిల్లోడిని మీరు హైలైట్ చేయాలి. తల్లికి అది చదవకపోయినా సరే, అమ్మ మీ పిల్లడు చాలా తెలివైన వాడు, మంచి బాగా మాట్లాడుతున్నాడు అలా చెప్తే ఆ తల్లి చాలా ఆనందిస్తుందండి. ఇప్పుడు నెగిటివ్గా చెప్పకూడదు, మీ పిల్లడు తొందర ఎదవండి, ఇక్కడ అందరి పిల్లలు కొట్టేసి వెళ్ళిపోతున్నాడండి ఎట్టి పోతే చెప్పకూడదండి. అవి మీ కడుపులో పెట్టుకోవాలి. ఒక అర్థమైందండి? మా స్కూల్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము చెప్తే ఇది గొప్ప స్కూల్ ఎలా అవుతుంది? కాబట్టి పిల్లల యొక్క తప్పులు కడుపులో పెట్టుకున్నాండి మీరు. ఆ పిల్లల తల్లికి అపురూపం కాబట్టి ఆ తల్లి సంతోషించే మాటలే మాట్లాడాలి. ఎట్టి పరిస్థితుల్లో పిల్లోడు మీ పర్మిషన్ దాటి, మీ మాట దాటి కానూనుకి వెళ్ళకూడదు. అది మీరు చేయవలసిన పని అనమాట అండి. ఎవరైనా అలాగా డివియేట్ అయ్యారనుకోండి, మీరు మంచి టీచర్ కాదు నా దృష్టిలో. మొన్నండి మేము ఇంటింటికి తిరిగామండి. ఇంటింటికి తిరిగి మండు వేసవకాలం మే నెల అండి 148 మంది పిల్లల్ని జాయిన్ చేసామండి మేము మా స్కూల్లో. హెడ్ మాస్టర్ నేను కూడా తిరిగాను, ఏ స్కూల్ హెడ్ మాస్టర్ కూడా నేను కూడా వెళ్తే మేడం మీరు చెప్తే నమ్మరు, పేరెంట్స్ అండి అయ్యో హెడ్ మాస్టర్ వచ్చాడు అని గబా కూల్ డ్రింక్స్ పట్టుకొచ్చే వాళ్ళు ఒకరు, అతివాళ్ళు ఇచ్చేవాళ్ళు ఒకరు, ఇలాగనమాట అండి. ఎంత ఆదరణ మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పాలన్నమాట అండి. నేను గవర్నమెంట్ ఉద్యోగస్తుని, ఒకళ్ళ ఇంటికి వెళ్ళడం పని అండి, మా దగ్గరికి వస్తే చెప్తాం లేకపోతే పోండి అనే వైఖరి మాత్రం తప్పండి. మీరు పిల్లల్ని సేకరించుకోవాల్సిన బాధ్యత మీదే, వాళ్ళు నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. ఏ విధంగా నిలబెట్టుకుంటారనేది మీ ఇష్టం. అలాగే మన ఎఫిషియన్సీ ప్రతి నిమిషం కనిపించాలండి.
ఓకే, మీకు అర్థమైందా? ఇంకో చిన్న సంకల్పం చేద్దాం చూడండి. మాకు ఈ స్కూల్ పిఎంసీ స్కూల్ అండి, బోల్డ్ నిధులు వస్తున్నాయి. కొంతమంది మాస్టర్లు అండి, పిఎంసీ స్కూల్లో కొంతమంది హెడ్ మాస్టర్లు ఆ నిధులు ఖర్చు పెట్టలేక వెనక పంపించేశారు. ఒక హెడ్ మాస్టర్ 24,50,000 వెనకట్టే. నేనండి అలా వచ్చినంటే గబాన్ పికప్ చేసుకుంటారు, స్కూల్కే ఖర్చు పెట్టారు. నేను ఉన్నంతకాలం ఖర్చు పెట్టాను, మిగిలిన డబ్బు అనుకోండి తర్వాత హెడ్ మాస్టర్ ఇచ్చి వెళ్ళిపోతాను. అందుకే చూడండి, అప్పటికప్పుడు ఇవాళ మీకు ఇబ్బంది అయినా అక్కడ నేను టైల్స్ ఇస్తున్నాను చూసారా, న్యాయంగా 2 రోజులు ఆగమన్నానండి. అలా కాదు మాస్టర్, మళ్ళీ మా వాటర్ మేస్త్రి దొరకడండి అని చెప్పేసి మీరు ఉండగానే పాల్గొట్టేశాడండి. ఒక 8 టైల్స్ పడాలండి అక్కడ అండి. చేయకపోతే ఆ డబ్బులన్నీ వెనక్కిపోతాయి, మళ్ళీ రమ్మంటే రావు. ఎప్పుడైనా సరే మనం అవకాశం వచ్చినప్పుడు అందిపుచ్చుకోవాలి, మనం కమిట్మెంట్ ఉండాలండి. మీ పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు తల్లిదండ్రులకి మొదటి సలహాదారుడు మీరే. గర్భిణీ స్త్రీ అంటే మీ మాట ఏమిటది కదా అమ్మా, ఐరన్ టాబ్లెట్లు వాడాలమ్మా, అన్నంగా తినాలి, తర్వాత శుభ్రంగా 2 పూటల స్నానం చేయాలి, అలా వెలుకలుగా పడుకోకూడదు. గర్భిణీ స్త్రీ చెప్తున్నారమ్మా లేదా? ఇలా వెలకలా పడుకోకూడదు గర్భిణీ స్త్రీ, ఓ పక్కే పడుకోవాలమ్మా, ఆకుకూరలు ఎక్కువ తినాలి, ఎగ్గ తినాలి అని చెప్పాలి. ఎగ్గ తింటే బోడుకుంది వస్తుందని మాట చెప్పకూడదు, పుట్టే పిల్లడు బోడుకుంది వస్తుంది ఇలాంటి మూఢనమ్మకాల కింద చెప్పినారు. వాళ్ళ మాటలు ఏమీ వినకూడదు. ఎగ్గ తింటే బలమైన పిల్లడు పుడతాడమ్మా, ఆరోగ్యమైన పిల్లడు పుడతాడు, ఇలా చెప్పాలి. మీరు కాదు, మీకు పక్కన డాక్టర్ ఉన్నారు, వాళ్ళ సలహా అడగాలి. వాళ్ళకి గర్భిణీ స్త్రీలకు బోలెని మూఢనమ్మకాలు ఉంటాయి. అర్థమైందండి? మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి అవసరమైతే డాక్టర్ గారు సలహా తీసుకుని అవన్నీ చెప్పాలి. వాళ్ళు ఆరోగ్యమైన బిడ్డను అలాగే ఇంటి దగ్గర మాత్రం డెలివరీ అవ్వకూడదు, గుర్తుపెట్టుకోండి. మీరు ఇంటి దగ్గర డెలివరీ అయిందంటే అది కూడా మీ తప్పే. ఎందుకంటే చెప్పమంటారండి, ఇంటి దగ్గర డెలివరీ అయిందనుకోండి, ఏ అన్నమ్మ ఎవరో వచ్చేస్తారో ఆ డెలివరీ టైం పొడిగిందనుకోండి, ఆ పిల్లడు సైకాలజికల్గా అన్ఫిట్ అవుతాడు, సైకాలజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. చూడండి, మా బౌద్ధంలో 40 మంది పిల్లలు ఉన్నారు, ఇదే తప్పులేదు. ఇంటికాడ డెలివరీ వేసుకోండి వాళ్ళు, ఆపరేషన్ అదే హాస్పిటల్ వేసారనుకోండి, ఆ డెలివరీ టైం తగ్గుతుంది, ఆరోగ్యమైన బిడ్డ పుడతాడు, వాడికి మానసిక వ్యాధులు రావు. సైకాలజీ మీరు ఎప్పుడైనా సైకాలజిస్ట్ని అడగండి, ఆ పిచ్చి డాక్టర్ని అడగండి, పిచ్చి డాక్టర్ని అనుకుంటాను, పిచ్చి రోగులు చూసి డాక్టర్ గారు కదండి. మెంటల్ డాక్టర్ అంటాం కాదు, మెంటల్ పేషెంట్ చూసి డాక్టర్, మెంటల్ డాక్టర్. నా మైక్ లాగేసుకుంటారు మేడం గారు. ఓకే, ఆ డెలివరీ టైం తగ్గించేలాగా చూసుకోండి. మీరు కమిట్మెంట్గా ఉంటే మన గవర్నమెంట్ స్కూల్ బాగుపడతాయి, మీ ఉద్యోగాలు పదిలం అవుతాయి, మీలాంటి వాళ్ళు కొన్ని వందల మందికి మళ్ళీ మనం ఉద్యోగం ఇచ్చిన వాళ్ళు అవుతాం, మనం దారి ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి మీ దగ్గర నుంచే గవర్నమెంట్ వ్యవస్థ బలోపేతం కావాలండి, గుర్తుపెట్టుకోండి. Thank you.
అందరినీ కడుపుబ్బా నవ్వించారు మాస్టర్ సారు. మెడికల్ పరంగా అంతా చెప్పేస్తున్నారు అనుకున్నారు కదా, వాళ్ళ అమ్మాయి డాక్టర్ అండి. చాలా thank you sir, చక్కటి విషయాలు మా అందరికీ తెలియజేశారు. మరి డిఆర్పీలు సార్ సెక్రటరీ గారు మాట్లాడతారు ఒక్కొక్క నిమిషం. మరి మీ యొక్క
చెప్పండి.
ఇటు ఒకరు అటు ఒకరు మాట్లాడి సరిపోతుంది, టైం అయిపోతుంది.
ఓకే అండి, మరి మీ ఇష్టం.
పోస్ట్ టెస్ట్ రాయించాలి, ఇంకా ఫీడ్బ్యాక్ వీడియో చేయాలి సార్.
మాట్లాడండి.
అలాగే అండి. మరి మీ నలుగురు ఎవరు మాట్లాడతారో మాట్లాడండి. అలాగే వందన సమర్పణకు కూడా మీకు ఎవరికి టైం ఇస్తారు.
ఈ జ్ఞానజ్యోతి కార్యక్రమం ముగింపు కార్యక్రమానికి విచ్చేసిన మన మండల అధ్యక్షుల వారికి, అలాగే ఎంఈఓ జలీలా మేడం గారికి, ఎంఈఓ సార్కి, అలాగే వెన్యూ కోఆర్డినేటర్ హెచ్ఎం సార్కి, అలాగే మా తోటి డిఆర్పీలకి, అంగన్వాడీ కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇన్ని 5 రోజులు కూడా విసుగనుకోకుండా మేము ఎలా విసిగించామో మాకైతే తెలియదు, మీకు నచ్చిందో లేదో ట్రైనింగ్ అయితే మేము ఇవ్వడం జరిగింది. కానీ కొంతమంది అర్థం చేసుకున్నారు, ఇంకా కొంతమంది కొంచెం లోలో ఉన్నారు అనుకుని నేను అభిప్రాయపడుతున్నాను. కాకపోతే సార్కి ముందు మీ అందరి తరఫున నేను ఒక విన్నపం చేసుకోవాలంటున్నాను సార్, ఎంపీడీఓ సార్కి. అంగన్వాడీలో పిల్లలు నమోదు పెంచుకోవాలి అంటే సార్, ఫస్ట్ కాన్వెంట్లో చేరే పిల్లలకి అమ్మఒడి పథకం రాకుండా మా అందరి తరపున మీరు విన్నపం ఎమ్మెల్యే సార్కి విన్నపం చేసి అక్కడి నుంచి సీఎం గారికి ఆ న్యూస్ మీరు ఇవ్వాలని చెప్పేసి తెలియజేసుకున్నాను సార్. ఎందుకంటే సార్, అమ్మఒడి పథకం అన్నది కాన్వెంట్లో చేరిన వాళ్ళకి ఇవ్వకుండా ఉంటే కంపల్సరీ అంగన్వాడీలో చేరుస్తారు సార్ పిల్లలు. అక్కడి నుంచి వచ్చిన పిల్లలందరూ కూడా ఎలిమెంటరీ స్కూల్కే వస్తారు సార్. ఎందుకంటే ఇక్కడ చాలా మందికి అంటే ప్రభుత్వం ఇచ్చిన ఉచిత పథకాలు కావాలి, అలాగే ప్రభుత్వం ఇచ్చిన ఉచిత మందులు అవసరం లేదు, ప్రభుత్వం ఇచ్చిన ఉచిత ఆహారం అవసరం లేదు. ఇక్కడ స్కూల్లో చూసాను ఈరోజు భోజనాలు చేసేటప్పుడు చాలా మంది పిల్లలు బాక్సులు చేసుకుని భోజనం చేస్తున్నారు, మంది ఉపయోగించుకోవట్లేదు. ముఖ్యంగా అమ్మఒడి గురించి చెప్పాలి సార్ మీరు, అదే నేను కోరుకునే విన్నపము. నెక్స్ట్ ఈ జ్ఞానజ్యోతి గురించి అయితే మన 120 డేస్ జ్ఞానజ్యోతి ట్రైనింగ్లో భాగంగా మనం ఫస్ట్ పేజ్లో 6 డేస్ ఆఫ్లైన్ శిక్షణా కార్యక్రమం ముగించుకోవడం జరిగింది. మేమైతే డిఆర్పీలు అందరూ సక్రమంగానే మీకు అందించామని అనుకుంటున్నాము. మీ నుంచి కూడా మీరు చెప్పగలిగారు కొన్ని విషయాలు. అలాగే మనకి ఆఫ్లైన్ 14 డేస్ ఉంటుంది ఫస్ట్ పేజ్లో. నెక్స్ట్ 6 మంత్స్ తర్వాత మళ్ళీ మాకు ఒక 2 మంత్స్ తర్వాత మళ్ళీ మాకు ట్రైనింగ్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మీకు సెకండ్ ఫేజ్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఇక్కడ వినేది ఇక్కడ విని వదిలేయకుండా మీ సెంటర్స్కి వెళ్ళి మీరు ఇంప్లిమెంటేషన్ అనేది చేసుకోవాలి. జ్ఞానజ్యోతి ట్రైనింగ్ ముందు, ట్రైనింగ్ తర్వాత, కరోనాకు ముందు కరోనాకు తర్వాత అన్నది ఎలాగో జ్ఞానజ్యోతి ట్రైనింగ్ ముందు జ్ఞానజ్యోతి ట్రైనింగ్ తర్వాత అన్న విషయం గుర్తుపెట్టుకుని మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారితో కలిసి మనకి డిఆర్పీలు అందరూ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి గురువులందరూ జ్ఞానాన్ని ఎక్కువ మనకంటే ఎక్కువ జ్ఞానంతో ఉంటారు కాబట్టి వాళ్ళు ఎంతో మంది జ్ఞాన జ్యోతిని వెలిగిస్తారు కాబట్టి వాళ్ళతో మనం ఈ కోటికేట్ చేశారు కాబట్టి మనం కూడా అందరూ కూడా ఈ జ్ఞానజ్యోతి ట్రైనింగ్లో అందరూ మన జ్ఞానాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకుని సెంటర్స్కి వెళ్ళిన తర్వాత మీ విలేజ్లో మీ సెంటర్లో ఇక్కడ నేర్చుకున్నవన్నీ ఇంప్లిమెంటేషన్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను. Thank you అండి.
మరి జ్ఞానజ్యోతి శిక్షణా కార్యక్రమానికి కోర్స్ డైరెక్టర్గా ఉన్నటువంటి మా ఎంఈఓ హెలెనా మేడం గారికి, చీఫ్ గెస్ట్గా విచ్చేసినటువంటి ఎంపీడీఓ గారికి, ఎంఈఓ టు మన నందన్ గారికి, కోర్సు వెన్యూ కోఆర్డినేటర్ ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రసాద్ గారికి, అదేవిధంగా మా తోటి డిఆర్పీలకి, డయాస్ మీద ఉన్న సెక్రటరీ గారికి నా నమస్కారాలు. పార్టిసిపెంట్స్ అయినటువంటి మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి దీన్ని కొద్దిగా మనం సూక్ష్మంగా చెప్పుకోవాలంటే కనుక మేము కొండగుంటూరులో, రాజమండ్రిలో కొండగుంటూరులో ట్రైనింగ్ అయ్యాం. తర్వాత ఏమో మళ్ళీ ఒకసారి పునశ్చరణ తరగతులు ముమ్మిడివరంలో కూడా అయ్యాం. మేమేంటంటే మేము టీచర్స్గా మాకుండే ట్రైనింగ్లు చాలా ట్రైనింగ్లు మేము ఆర్పీలుగా వెళ్ళాం. కాకపోతే వాటికి వీటికి తేడా మేము గమనించింది ఏంటంటే ఇది 100% యాక్టివిటీ మోడ్లో ఉందండి. యాక్టివిటీస్, కృత్యాధార బోధన, మొత్తం అన్ని కృత్యాలతో ఉన్నాయి. అంటే మేము చాలా ట్రైనింగ్కి వెళ్తూ ఉంటాం, ఇస్తూ ఉంటాం, మేము చెప్తే వాళ్ళు వింటారు, రాసుకుంటారు, అలా ఉంటుందండి. ఇది అలా కాదు, మీరు చెప్పాలి. మీకు ఒక జస్ట్ ఒక డైరెక్షన్ చూపించి వదిలేస్తే మీరు చెప్పాలి, అవి మేము రికార్డ్ చేయడం, మిగతా ప్రాసెస్ అంతా ఉంటుంది. ఇది నేను గమనించింది ఏంటంటే ప్రతి ఒక్క కార్యకర్త కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారని నేను అనుకుంటున్నాను. ఇక చాలామంది వక్తలు ముందుగా చెప్పారు, అన్నీ కావాలి, బిడ్డ కడుపులో పడ్డ రోజు నుంచి మీ సర్వీస్, ఇక మన సర్వీస్ అందామండి, ఎందుకంటే రెండు డిపార్ట్మెంట్లు కలిపేసే పరిస్థితి ఉంది కాబట్టి మన సర్వీసెస్ అప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి. మీ వ్యాక్సినేషన్ కానీ ఫీడింగ్ కానీ ఇవన్నీ కూడా మన దగ్గర అడిగి మరీ తీసుకుంటారు, అన్నీ జరుగుతున్నాయి. ఈ కాన్వెంట్ అనేది ఏంటంటే అది ఒక అంటువ్యాధిలా వచ్చిందండి. మరి అది దానికి ఒక రోజులో మనం దాన్ని రూపు మాపలేం, కానీ మన ప్రయత్నం మాత్రం మానొద్దు. మీ అంగన్వాడీస్, మన అంగన్వాడీస్ ఎలాగే ఉన్నాయో ప్రైమరీ స్కూల్ కూడా అలాగే ఉన్నాయి పరిస్థితి. రోలు నమోదు చాలా తగ్గిపోతుందండి.
ఇది రాను రాను అసలు కనుమరుగైపోయే పరిస్థితి కూడా దగ్గరలోనే ఉందని అనిపిస్తుంది. అంటే ఈ డౌన్ఫాల్ గణాంకాలు చూస్తున్నట్లయితే కనుక ఆ రకంగా అనిపిస్తుంది. కానీ మనం కేవలం మన ప్రసాద్ గారు చెప్పినట్లుగా మన పరిధి దాటి కొంచెం బయటికి వెళ్ళి మనం ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితి వచ్చిందండి. యాక్చువల్గా మన పరిధి ఏంటంటే మన దగ్గరకు వస్తే మనం చదువు చెప్పొచ్చు, మన దగ్గరకు వస్తే మనం నమోదు చేసుకుని చేయడం వరకు మన పరిధి. అది కాదండి, ఎందుకంటే ఈ వ్యవస్థను మనం కాపాడుకోవాలి. ఈ ప్రభుత్వ విద్యారంగ వ్యవస్థ అయినటువంటి ఐసిడిఎస్ కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ మనం కాపాడుకోవాలి. ఇది ఎప్పుడు అంటే అండి, ఈ డిపార్ట్మెంటు ఈ ప్రభుత్వ సేవలు ఉన్నంతకాలం మాత్రమే ఈ ప్రైవేటు సంబంధించిన వ్యక్తులు కొంతవరకు రాజ్యం వెళ్తారు. ఇది లేదు అన్నప్పుడు వాళ్ళు చెప్పినట్టు వినాలండి. అది ప్రజలకు అర్థం కావట్లేదు. ఇది లేదు, ఈ సర్వీసెస్ మొత్తం లేవు ప్రభుత్వం తరపు నుంచి అన్నప్పుడు అసలు పిల్లవాడిని చదివించలేని పరిస్థితి వస్తుందండి. కాబట్టి కాస్తంత అంటే కొంతమంది మన మాట చెప్పినా వినని వ్యక్తులు ఉంటారనుకోండి. కొంతమంది ఏంటంటే ఫాల్స్ ప్రెస్టేజ్ కోసం వాళ్ళ ఇంట్లో ఎవరో చదివిస్తున్నారని చదివించాలని ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారండి. మనం వాళ్ళని ఆకట్టుకుని ఒకటికి రెండు సార్లు చెప్దాం, మేము మా మీద కూడా బాధ్యత పూర్తిగా ఉందండి, మేము చెప్పాలి, మీరు చెప్పాలి, అందరం కలిసి చెప్పుకుందాం, మన విద్యా వ్యవస్థను కాపాడుకుందాం. అదేవిధంగా ఇక్కడ యాక్టివిటీస్ అయితే మాత్రం ఇది మన సమాజ భాగస్వామ్యం అనే టాపిక్ కూడా నడిచింది నిన్న మనకి. ఈ సమాజ భాగస్వామ్యం అనే టాపిక్ని మనం కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేద్దాం. అంటే సమాజ భాగస్వామ్యంలో ఏమున్నాయండి, ఆ గ్రామాలకు సంబంధించినటువంటి పొలిటికల్ లీడర్స్ కానీ, పెద్దలు కానీ, పేరెంట్స్ కానీ ఎవరినైనా సరే మనం ఈ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ చేస్తే కొంతైనా మార్పు వస్తుందని నేను అనుకుంటున్నాను. ఈ ట్రైనింగ్ అయితే నేను మొదట కొండగుంటూరు వెళ్ళినప్పుడు ఈ ట్రైనింగ్ అదే ఇది
నాకెందుకు
సరిగా ఉపయోగపడదని నేను అనుకున్నానండి. నా మనసులో అనుకున్నది ఏంటంటే కొండగుంటూరు ట్రైనింగ్లో అంత ఉపయోగకరంగా ఉండదేమో అనుకున్నానండి. కానీ ఇక్కడ మొదటి రోజు నుంచి నేను గమనించింది ఏంటంటే చాలా ఎక్సలెంట్ ట్రైనింగ్, ఇది మంచిదే ట్రైనింగ్. మాడ్యూల్స్ కూడా చాలా విపులంగా ఇచ్చారు. మనం మాడ్యూల్ కూడా దాచుకోవాలండి. ఒక మత గ్రంథం దాచుకున్నట్లుగానే మనకి ఇచ్చినటువంటి మాడ్యూల్ దాచుకుని మీరు ఖాళీ ఉన్నప్పుడల్లా రెండు పేజీలు రెండు పేజీలు చదువుతున్నట్లయితే కనుక దాంట్లో చాలా యాక్టివిటీస్ ఉన్నాయి, చాలా బాగుంది. మేము చాలా మాడ్యూల్ చూసాం కానీ మనకి ఇచ్చినటువంటి మాడ్యూల్ చాలా బాగుంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి అనుకూలంగా ఉంది. ఇక పోతే మన ప్రసాద్ గారు ఉన్నారు కదండి, ఈయన గురించి చెప్పాలంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి అందరిలోకి యువకుడిగా ఉన్నటువంటి వ్యక్తి, వచ్చే నెలలో రిటైర్ కాబోతున్నటువంటి వ్యక్తి, వెన్యూ కోఆర్డినేటర్ అయినటువంటి మన ప్రసాద్ గారు. ఆయన ఎప్పుడూ నేను సీట్లో కూర్చోవడం చూడలేదు.